Welcome to Tulip Venture. మా తులిప్ వెంచర్ వచ్చేసి 50 acres project, farm land project ఇది. మీకు ప్రాజెక్ట్ వచ్చేసి, ప్రాజెక్ట్ డీటెయిల్స్ వచ్చేసి మీకు ఎవ్రీ ప్రాజెక్ట్, ఈ ప్రాజెక్ట్లో వచ్చేసి ప్లాంటేషన్స్ కానీ, గ్రీనరీ కానీ, మీకు అట్మాస్ఫియర్ సిటీకి ఇక్కడ అట్మాస్ఫియర్ కానీ చాలా ప్రశాంతంగా ఉంటుంది. నియర్ టు సిటీ ఒక మీకు రఫ్లీ ఒక అవుటర్ రింగ్ రోడ్ నుంచి ఒక 45 ఓఆర్ ఏమంటారు గచ్చిబౌలి నుంచి మీకు ఇక్కడికి 40 to 45 minutes reach కావచ్చు ఈజీగా. మీకు ఈ ఎమ్యూనిటీకి వచ్చిన తర్వాత మీకు వచ్చేసి ఒక ప్లాట్ తీసుకోవడం వల్ల మీకు ఒక 5 to 6 గుంటలు తీసుకొని మంచి ఒక కమ్యూనిటీగా మెయింటైన్ చేసుకొని ఒక farmhouse టైప్ కట్టుకోవడం, మీకు దాంట్లో ఫామ్ హౌస్లో వచ్చేసి ప్లాంటేషన్, ఫ్రూట్ ప్లాంటేషన్స్ కానీ, మామిడి, సపోటా, జామ, ఇంకా different different varieties of plantations ఇస్తున్నాం. ఇంకోటి మా తరపున అయితే ఫుల్ సెక్యూరిటీ పర్పస్లో ఒకటి ఉంది, ప్రీకాస్ట్ కాంపౌండ్ వాల్ ఉంది, క్లబ్ హౌస్ ప్లానింగ్ ఉంది. ఇంకోటి మీకు సైట్లో వచ్చేసి every roads without disturbance 30 feet roads, 40 feet roads ఉన్నాయి. మీకు ప్రతి ప్లాట్లో వచ్చేసి drip irrigation and fruit plantations ఏవైతే ఉంటాయో అవన్నీ మెయింటెనెన్స్, వాటర్ ట్యాప్, రేపు పొద్దున మీద ఏదైనా కన్స్ట్రక్షన్ చేసుకున్న ఒకట ఒక ఏరియా, స్పేస్ ఏరియా ఉండడం కానీ ఇవన్నీ మెయింటైన్ చేయడం అన్నీ మేము కంపెనీ కూడా చూసుకుంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అనుకున్న ఫామ్ ల్యాండ్స్ అనేటివి గుంటల లెక్క ఉంటుంది. మీకు గుంటల లెక్క రిజిస్ట్రేషన్ అవుతుంది. మీకు ఎటువంటిది ఏమంటారు నాన్ అగ్రికల్చర్ ల్యాండ్ లెక్క కాదు ఇది. మా పాస్బుక్, పట్టా పాస్బుక్ వస్తే మీకు రైతు బంధు కానీ రైతు బీమా ఇటువంటివి కూడా ఆపర్చునిటీస్ ఉంటాయి మీకు దీనికి. మీకు వచ్చేసి ఈ దీంట్లో వచ్చే ప్లాట్ ఏరియా వచ్చేసి 5-6 గుంటాస్ ఉంటాయి. 5 guntas, 6 guntas, every roads east west facings. ఈ project near to highway, Srisailam highway 5 to 5 minutes reach ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి మీకు అవుటర్ ఓవరాల్ ఒక 15 మినిట్స్. ఇప్పుడు ఫ్యూచర్ సిటీ అనేది నియర్ బై మన వెంచర్కి ఒక 10 మినిట్స్ డ్రైవ్లో ఉంటుంది మోస్ట్లీ ఫ్యూచర్ సిటీ. మీకు చాలా డెవలప్మెంట్ అనేది కందుకూరు మండలం కానీ, మహేశ్వరం, తుక్కుగూడ, ఈ ఆమన్గల్ కానీ ఇవన్నీ డెవలప్డ్ ఏరియా అవుతుంది ప్రజెంట్ అయితే. మీకు ఇక్కడ తీసుకోవడం వల్ల మీకు ఎప్పటికున్న బెనిఫిట్సే ఉంటాయి తప్ప ఎటువంటి అది ఉండదు. మీకు మోస్ట్లీ ఇక్కడ ల్యాండ్ వాల్యూస్ కూడా చాలా పెరుగుతాయి ఇప్పుడు ఫ్యూచర్లో. ఇప్పుడు ఫ్యూచర్ సిటీ అనేది ఒకసారి డెవలప్ అయిందంటే మీరు ఇక్కడ ఉన్నదానికి డబల్కి డబల్ కావచ్చు 100% అది. ఎందుకంటే మేము చూస్తున్న వారికి ఇప్పటికీ మాకు ల్యాండ్ రేట్స్ కానీ ఏవి కానీ టూ మచ్ పెరిగిపోతుంది ఇక్కడ. మీరు ఇక్కడ ఈ ప్రాజెక్ట్లోకి వచ్చిన తీసుకున్నాక కూడా కస్టమర్ చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఒకరోజు వీకెండ్ వచ్చి స్పెండ్ చేయొచ్చు. లేకపోతే మీరు క్లబ్ హౌస్, మేము ఏదైతే <coughs> క్లబ్ హౌస్, ప్రైవేట్ క్లబ్ house అనేది ఇచ్చేది, మీరు ఎమ్యూనిటీస్ ఏమేమి ఉన్నాయో అవన్నీ యూజ్ చేసుకోవచ్చు. మీకు క్లబ్ హౌస్ వచ్చేసి ఒక స్విమ్మింగ్ పూల్ కానీ, కాటేజెస్, డిఫరెంట్ డిఫరెంట్గా ప్లే ఏరియా, ఈవెంట్ చేసుకోనికి అవన్నీ కూడా సెటప్ చేస్తున్నాము. Registration with in spot registration ఉంటుంది మీకు. రిజిస్ట్రేషన్ వచ్చేసి మీకు బుక్ చేసుకున్న తర్వాత మీకు స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు, మినిమం 45 డేస్లో కూడా చేసుకోవచ్చు, డిపెండ్స్ ఆన్ కస్టమర్.